यहां पे तुम्हारे खेत से पैसे नहीं बन रहे हैं, वो देखो चांद है, उस पे मैं तुम्हें खेत दूंगा। आने वाले समय में वहां तुम आलू उगाओगे, वहां मैं मशीन लगाऊंगा और फिर आलू को वापस हम गुजरात में लाएंगे।
चाबी कहाँ है? में डाल ली हो क्या चाबी साला सब?
मशीन लगाऊंगा, इस साइड से आलू घुसेगा, उस साइड से सोना निकलेगा। इस साइड से आलू डालो, उस साइड से सोना निकालो।
क्या बात है सर, क्या बात है सर, क्या बात, ये बात है।
అందరికీ నమస్తే. BHARATH ITIHAS YouTube ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. నేను మీ VENKAT. ప్రేక్షకులు, ఈరోజు మళ్ళీ మన సోడాబుడ్డి సాలేగాడు భోసుడికి గానికి మిగతా వీడియో ఎన్కౌంటర్ చేసేద్దాం. మరి రారా భోసుడికే, ఎక్కడున్నావు రా రామా, వచ్చే బే హిజడికి ఔలాద్, ఆజా ఆజా.
आओ आओ हिजड़े की औलाद आओ, तेरी ही कमी थी आ। जब तक हमारे देश के हिस्से में तेरे जैसे आएंगे ना, हमारे देश का इसी तरह कल्याण होता रहेगा। నమస్తే.
ఇవన్నీ వదిలేసి లేస్తే మా మోదీ సింహం, మా మోదీ కంగారు, మా మోదీ జింకపిల్ల కుక్కపిల్ల అని అరిసే వాళ్ళందరూ కూడా ఇది కేంద్ర ప్రభుత్వ వైఫల్యం కాదా?
భాష చక్కగా దాని రా లంజా కొడక. మా మోదీ జింక పిల్ల కుక్క పిల్లని ఏ లంజా కొడక అన్నాడు రా లుచ్చా నా కొడక. మా మోదీ సింహం అని కూడా నేను నీకెవడన్నాడు రా లంజా కొడక, బోషిడి నా కొడక. భాష చక్కగా మాట్లాడు లేదా నా కొడక, తొక్కి నారదీస్తాను నీ అక్క దెంగ. సో ప్రేక్షకులు విన్నారు కదా ఈ లుచ్చా నా కొడుకు ఏమంటున్నాడు మోదీ గురించి, ఒక దేశ ప్రధాని గురించి. అంటే ఈ నా కొడుకుకి మోదీ మీద, బీజేపీ పార్టీ మీద ఎంత విషయం ఉందో మీరే అర్థం చేసుకోండి. అర్థమైందా? ఈ లుచ్చా నా కొడుకు, ఈ లంజా నా కొడుకు, వీని లంజా నా కొడుకు అనడం కరెక్టా తప్ప అనేది మీరే కామెంట్లో తెలియజేయండి. ఎందుకంటే మోదీని పొద్దున్న లేచి మా మోదీని సింహం, జింక పిల్ల, కుక్క పిల్ల అంటారంట. ఏ లంజా కొడుకు అన్నాడ్రా నీకు? నీకు ఏ లంజా కొడుకు అన్నాడ్రా మా మోదీ జింక పిల్ల కుక్క పిల్లని? అర్థమైంది కదా ఈ లంజా కొడుకు ఎలా మాట్లాడతాడు? వీని లంజా కొడుకు, వీని అమ్మ ఈయనకి 10-20 మందితో పుట్టించుకుంది అనడం కరెక్టా తప్ప మీరే కామెంట్ రూపంలో తెలియజేయండి, సరేనా? సో ఇంకా ఏమంటాడు ఈ లంజా కొడుకు విందాం.
ఏం వాడకమయ్యా, అబ్బో బాగా వాడుతున్నావు కదా. పొద్దున్నే బేవర్స్ గాళ్ళు ఎక్కువైపోయారు.
నిఘా సంస్థల వైఫల్యం కాదా? దీనికి సమాధానం ఎవడు చెప్తాడు? కేంద్ర నిఘా సంస్థల వైఫల్యంతో జరిగిన దాడిలో కొంతమంది మోకలు వచ్చి, ఒక మోకొచ్చి, పాకిస్తాన్ ప్రేరేపిత మోకొచ్చి, వాళ్ళు మొత్తం అందరు దాంట్లో క్రిస్టియన్స్ ఉన్నారు, హిందూస్ ఉన్నారు, ముస్లిమ్స్ ఉన్నారు, అధిక శాతం ముస్లిమ్స్ ఉన్నారు. కానీ అంటే వాడి యొక్క ఆలోచన చూడండి, నువ్వు హిందువా ముస్లిమా అంటే they don't want India to be in peace. దీన్ని చూసి మనం పూర్తిగా ఒక మతంలో ఉండే ముస్లింలందరినీ మనం ఎట్లా తప్పంటాం? బిల్కిస్
ఒరే లంజా కొడక, బోసిడి కొడక, ముస్లిమ్స్ అందరూ తప్పే అని అంటాం రా. ఎందుకంటామంటే లుచ్చా కొడక, భోషిడికే నా కొడక, ఈ నా కొడుకులేమో ఉగ్రవాదులుగా వచ్చారు కదా, వీళ్ళందరూ మదర్సలను తయారు చేస్తారా. ఎవరు? మీ అమ్మ మిండాగాళ్ళు, మౌలీలు, ముల్లా మౌలీలు మదరసాలోనే తయారు చేస్తారు, మస్జిద్లోనే తయారు చేస్తారు. ఏమని? హిందువులు అంటే ముస్లింని నమ్మని వాళ్ళు. రేపొద్దు నువ్వైనా అంతేరా లంజా కొడక, నువ్వేం మీద దూచిపడలేదు, నువ్వు నాస్కుడు అని చెప్పుంటావు కదా, పోయి వెళ్ళి చెప్పుకో, నేను హిందూ కానప్ప, నేను నాస్కుడు అని చెప్పు, నిన్ను వదిలేస్తారని చూడు. ఏమరా గాడిది కొడక, వాళ్ళ ఖురాన్లోనే నేర్పుతారా లుచ్చా నా కొడక, మదరసాలోనా మస్జిద్లోనా? ముస్లిం కానవాడు, కల్మ చదవనవాడు ఎవడైనా కానీ వాడిని చంపండి, ఎవడైనా కానీ వాడు శైతానే, మనిషి కాదని నేర్పుతారా. చిన్నప్పుడు పిల్లలకి నేర్పుతారా లుచ్చా నా కొడక. ఆ వీడియో చూడు.
इसके खिलाफ बोलोगे?
हर वो काम जिससे अल्लाह ताला खुश होता है उसे क्या कहते हैं?
नहीं समझे। देखो।
इबादत कहते हैं। तो इबादत कहते हैं, दिवाली मनाने से अल्लाह खुश होगा? अच्छा, होली खेलने से अल्लाह खुश होगा? किसी गैर कौम की त्योहार मनाने से अल्लाह ताला नाराज होगा कि खुश होगा? नाराज होगा। और खुश कौन होगा? शैतान खुश होगा। और शैतान तो चाहता है ना कि अल्लाह की इबादत और इताअत से मोड़ करके, हटा करके तुमको किसी गैर की तरफ लगा दे, है कि नहीं है?
<laughs>
విన్నావు కదా లంజా కొడక, బోసిడి కొడక, ఇప్పుడు మౌలిగాడి పిల్లలకి ఏం నేర్పుతున్నాడు రా? దివాళీ మనాసే అల్లా ఖుష్ హోగా, హోలీకి వెళ్ళేసి అల్లా ఖుష్ హోగా, కోన్ ఖుష్ హోగా, శైతాన్ ఖుష్ హోగా అని చెప్తున్నాడు రా లుచ్చా కొడక, బాడకో కొడక. మన ముస్లింలకి సన్నప్పుడే పిల్లలకి అందరూ ముళ్ళలు మౌలీలు మదరసాలోను మస్జిద్లోను ఇవే నేర్పుతారు రే లంజా కొడక. విన్నావా? ఏమంటారు ప్రేక్షకులు? ఈ లంజా కొడుకు ఏం మాట్లాడుతున్నాడు? ముస్లిమ్స్ సపోర్ట్ చేసుకుని వస్తున్నాడు. ఒరే లుంచా లంజా కొడక, హిందువులే కాదురా, ఇస్లాం నమ్మకుంటే, నువ్వు కల్మా చదువుకుంటే, మొహమ్మద్ ప్రవర్తన నమ్మకుంటే నువ్వు ఎవడైనా కానీ కాఫీర్ గాడే, ఎవడైనా కానీ చంపేదే వాళ్ళది. అర్థమైందిరా లంజా కొడక? మేము దివాళీ బనాసి ఏమంటాడు వాడు? దివాళీ మనాసి అల్లా ఖుషోగా నహి. ఏమ్రా వాడు ఎవడురా అల్లాగాడు? ఓ అల్లా బాడుకోగాడు. మా అమ్మ దివాళీ చేసుకుంటే అల్లాగానికి ఏంట్రా నొప్పి? అవురా లుచ్చా కొడక, గాడిద కొడక, ఆడ అడుగుతావురా వాడిని? దీని గురించి మాట్లాడతావురా? మా అమ్మ దివాళీ చేసుకుంటే అల్లా అనే లుచ్చా కొడుకుకి ఏమ్రా నొప్పి?
ఏమంటాడంటే అల్లగాడు వాడు మూలగానికి శైతాన్ కుషోత అంట. అంటే మనం దివాళీ టైం అప్పుడు లక్ష్మీ పూజ చేస్తాం, లక్ష్మీదేవి పూజ చేస్తాం రా గాడిద కొడక. లక్ష్మీ పూజ చేసే ఆ కొడుకు ఏమంటున్నాడు వాడు? మొల్ల మొలిగాడు శైతాన్ కుషోగా అంటున్నాడు. ఏమంటారా మళ్ళీ దీనికి లచ్చ లంజా కొడక? ఏమంటారు ప్రేక్షకులు మీరు? మీ అభిప్రాయాన్ని కామెంట్ తెలియజేయండి.
బానుని రోడ్డు మీద రేప్ చేసిన వాళ్ళని వాళ్ళందరూ హిందువులు కాబట్టి హిందువులందరూ రేపిస్టులు అంటావా? గోద్రాలో ముస్లింలు తగలబెట్టిన వాళ్ళని, రైలు తగలబెట్టిన వాళ్ళని వాళ్ళందరూ హిందువులు కాబట్టి తీవ్రవాదులు అందరూ హిందువులు అంటావా? తీవ్రవాదులందరూ హిందువులు అంటావా?
ఒరే లంజా కొడక, నీకు అదే తెలుసురా, అది వదిలితే నీకేం తెలుసు? గోద్రాలో చంపిన వాళ్ళని హిందువులందరూ తీవ్రవాదులందరూ అంటామంటాడు కదా నా కొడక. గోద్రా హత్యాకాండకంత ముందు రామ భక్తుల్ని ఈ లంజా కొడుకులు ఒక డబ్బుల రైల్లో కాల్చింది నీకు తెలియదురా లంజా కొడక. ఆ హిందువులు ముందు కాల్చిందుకే కదరా వీళ్ళు హిందువులందరూ కాల్చారు. వాళ్ళు తీవ్రవాదులు ఎందుకు అవుతారా? అది ఒక యాక్సిడెంట్, అదొక ఘటన, అదొక జగడం. తీవ్రవాదం అంటే ఏంట్రా? ముఖమంతా ముచ్చుకుని గన్నులు లౌడా పట్టుకుని దొంగతనంగా వచ్చి కొట్టి పారిపోయిన నా కొడుకుల్ని ఉగ్రవాదులు అంటారా? ఎదురుగా నింబడి చేసేవాడిని వారియర్ అంటారా లుచ్చా కొడక. వారియర్స్ కి ఉగ్రవాదులు తేడా తెలియని లుచ్చా లంజా కొడుకు నువ్వు. నీకేం చెప్పాలరా చెప్పు. ఏదో పెద్ద పవన్ కళ్యాణ్ స్టైల్లో మాట్లాడతావు, సిగ్గు లేదురా మళ్ళీ పవన్ కళ్యాణ్ గురించి స్టైల్లో మాట్లాడడానికి. నీ బ్రతుకుకి నీకు సొంత ఆలోచన లేదు, సొంత స్టైల్ లేదు మాట్లాడేది. ఏదో పవన్ కళ్యాణ్ లాగా మాట్లాడు
मजा आया। और मैं ये जो मजा है हिंदुस्तान के हर व्यक्ति को देना चाहता हूं।
ఒక మతం పాటిస్తున్న కొన్ని కోట్లాది మంది ప్రజల్లో, ఈ ఎక్స్ట్రీమిస్ట్ థాట్ ప్రాసెస్ ఉండే వాళ్ళు చాలా తక్కువ మంది ఉంటారు, నామినల్ పర్సంటేజ్లో ఉంటారు. మీరు అబ్జర్వ్ చేస్తే అదే వీడియోస్లో అదే కశ్మీర్కి సంబంధించిన ముస్లిమ్సే అందరికీ సహాయం చేస్తున్నారు. అసలు అక్కడికి రెగ్యులర్గా వెళ్ళే అశుతోష్ అని చెప్పబడే ఒక వ్యక్తి, అశుతోష్ అని చెప్పుకోబడే నాకు తెలిసిన ఒక ఆయన రెగ్యులర్గా ట్రెక్కింగ్కి వాటన్నిటికీ వెళ్తూ ఉంటారు. ఆయన ఈ సంఘటనకి వెరీ నియర్, దాదాపు 500 మీటర్ల నుంచి ఒక 1 కిలోమీటర్ దూరంలో ఉన్నారు ఆయన. ఆయన అక్కడ మొత్తం ఫొటోస్, ఇమేజెస్ అన్ని నాకు పంపిస్తే నేను మాట్లాడటం జరిగింది త్రూ సమ్ కనెక్ట్స్. మాట్లాడితే ఆయనకి మేము కొన్ని క్వశ్చన్లు అడిగాం.
దానికి ఆయన ఏం చెప్పారో సమాధానం ఒకసారి విందామా? అంటే ఇక్కడ సోషల్ మీడియాలో కూర్చొని లేస్తే ముస్లింలు ఉగ్రవాదులు, లేస్తే మేమందరం శుద్ధపోసలం అని చెప్పుకొని ఎప్పుడెప్పుడు అవకాశం దొరికిద్దా, ఎప్పుడెప్పుడు అవకాశం దొరికిద్దా అని మణిపూర్కి కళ్ళకు గంతలు కట్టుకున్న మనకి కేవలం బెంగాల్లో జరుగుతున్నది మాత్రం కనపడుతుంది. మణిపూర్కి మాత్రం మనం కళ్ళకు గంతలు కట్టేసుకుంటాం. మణిపూర్లో ఆడపిల్లలను నగ్నంగా రేప్ చేసి పెరేడ్ చేపిస్తారు మణిపూర్లో.
ఒరే లంజా కొడక, మణిపూర్లో ఎవరు రా చేశారు? ఎవరు చేశారు రా అక్కడ? అది చెప్పాలి కదరా లుచ్చా కొడుకు. హిందువులు చేశారా? హిందువులు కాదు కదా అక్కడ జరగడము, హిందువులు కాదు కదా అక్కడ నడిచింది. ఎవరికి? గిరిజనులకి. ఆదివాసులు అంటారు కదా లుచ్చా లంజా కొడక. ఆదివాసులు మేటి కుక్కీలకి, మేటీలకి కుక్కీలకి రా లుచ్చా కొడక. అక్కడ ఎవరు హిందూ లేరు, ముస్లిం లేరు, క్రిస్టియన్ లేరు. ఏమో లంజా కొడక, అర్థమైందా? అక్కడ ఏందిరా, ఏందిరా జగడం అక్కడ? మణిపూర్లో గొడవ ఏంట్రా లుచ్చా లంజా కొడక? మణిపూర్లో గొడవ ఏందో దాని గురించి మాట్లాడాలి కదరా, దాని గురించి వివరించాలి కదరా లుచ్చా లంజా కొడక. మణిపూర్లో క్రిస్టియన్గా మారిన లుచ్చా లంజా కొడుకులు వాళ్ళకి భూభాగము అక్కడంక రిజర్వేషను, మరి భూభాగము 75% ఉంది. కానీ అక్కడున్న దళితులకి 75% జనానికి 25% జాగా ఉంది. ఏమ్రా లుచ్చా లంజా కొడక? మళ్ళా అక్కడ మేటీలు క్రిస్టియన్గా మారిన లుచ్చా లంజా కొడుకులు 75% జాగా పెట్టుకుని 25% జనం ఉండి అక్కడంకా వీడికి రిజర్వేషన్ ఉంది. మళ్ళీ ఇక్కడంకా వచ్చి వాడు ఏం ప్లేస్ కొనడానికి లేదంటే, వ్యాపారం చేయడానికి లేదంటే ఏమంటే ఏమ్రా ఆ లంజా కొడుకు వాళ్ళ అబ్బ సొమ్మ ఆ దేశము, మణిపూర్ వాళ్ళ అబ్బ సొమ్మ ఆవురా లంజా కొడుకు, దాని గురించి చెప్పవురా. ఈ లంజా కొడుకు ఎట్లా మిస్గైడ్లైన్స్ చేస్తాడు హిందువులు అనేది మీరే ఆలోచించండి. ఏమండి, మణిపూర్లో జరిగిన ఘటన ఏమిటి? అక్కడ క్రిస్టియన్గా మారిన లుచ్చా లంజా కొడుకులు, పాస్టర్ లంజా కొడుకులు అక్కడ ఉన్న 25% జనాంగానికి 75% ప్లేస్ ఉంది ఉండడానికి. మళ్ళీ ఇక్కడ దళితులు ఎస్సీలు అనే ఉన్న వాళ్ళకి, వాళ్ళ దళితులకి 75% జనాంగం ఉన్న వాళ్ళకి 25% జనాంగం ఉంది. మళ్ళీ వాళ్ళకి రిజర్వేషన్ లేదు. సో మొన్న సుప్రీంకోర్టు వాళ్ళకి రిజర్వేషన్ అప్లై చేసినందుకు ఈ క్రిస్టియన్గా మారిన లుచ్చ లంజా కొడుకులు, మేటి అనే లుచ్చ లంజా కొడుకులు వాళ్ళ మీద తిరగబడ్డారు అనమాట. మళ్ళీ ఎవరు ఊరుకుంటారండి? మళ్ళీ ఈ 25% జనాంగం ఉండే వీళ్ళ ప్రదేశంలో 75% ప్లేస్ ఉన్నా అక్కడికి వచ్చి ప్లేస్ కొనడానికి లేదంట, అక్కడ వచ్చి ఏమి చేయడానికి లేదంట. మళ్ళీ దీన్ని ఏమంటారండి? ఈ లంజ కొడుకు దీని గురించి చెప్తున్నాడా? అక్కడ గొడవ ఏంటి, ఆ గొడవ ఎందుకు జరుగుతుందని దాని గురించి డీటెయిల్ చెప్పవు కదా ఈ లంజ కొడుకు. ఈ లంజ కొడుకు చెప్పడమట ఎంతసేపు అవును కదా, హిందువుల్ని ఏమార్చడము, హిందువుల్ని తప్పుదోవ పట్టించడమే ఈ లంజా కొడుకు చేసే పని. ఈ లంజా కొడుకు anti BJP, anti Hindu, anti భారతదేశం. అర్థమైంది కదా ప్రేక్షకులు? సో ప్రేక్షకులు, ఈ వీడియో గురించి మీరేమంటారు? ఈ లంజా కొడుకు అనడం కరెక్టా తప్ప అనేది కామెంట్ రూపంలో తెలియజేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి షేర్ చేసి ఈ విషయాన్ని అందరికీ వెళ్ళేలా చేయండి. సో ప్రేక్షకులు, మరొక వీడియోతో ఈయనకి కలుసుకుందాం ఎన్కౌంటర్కి. అప్పటి వరకు చూస్తుండండి BHARATH ITIHAS YouTube channel. నేను మీ VENKAT. జై హింద్, వందే మాతరం, భారత్ మాతా కీ జై.